అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ నెలలో పుట్టిన వారు ఎలాంటి స్వభావం ఉంటుంది? జనవరి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు చూడడానికి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవభావం కలుగుతుంది. వీరు ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు. మంచి ఆలోచన పరులు. వీరు ఆలోచన చాలా వరకు కలిసి వస్తాయి. ఇతరులకు సలహా ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనలో గటికులు. ఎంతటి వారైనా తమ మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదనలో దిగడం అంటే ఓటమిని అంగీకరించడమే. వీరి హృదయం మంచిది. సున్నితమైన చిన్న వయసులోనే విద్యలో బాగా రాణిస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి ధైర్య సాహసాలు ఉంటాయి. ధైర్యవంతులు. ఎలాంటి పనులు చేయడానికైనా సిద్ధపడతారు. చాలా వరకు మంచి పనులు చేస్తారు, సంపాదిస్తారు. కొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. మరికొందరు గొప్ప పండితులై కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరిలో కొందరికి ఇతరులను నమ్మడం వల్ల ధన నష్టం జరుగుతుంది. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఫిబ్రవరి ఫిబ్రవరి అందరికీ ఈ క్రింది ఫలితాలను వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు కొంతమంది కొంతవరకు బలహీనులు, అన్ని విషయాల్లో నెమ్మదిగా ఉంటారు. ఆ అదృష్టం కూడా అంతంతలో మాత్రంగానే ఉంటుంది. అయినా ఈ నెలలో పుట్టిన వారిలో చాలా మంది మంచి విద్యావంతులు ఉన్నారు. విద్యను అభ్యసించి మంచి స్థాయికి చేరుకునేవారు ఉన్నారు. గొప్ప ప్రతిష్టలు సంపాదించుకున్న వారు ఉన్నారు. సమాజంలో మంచి గుర్తింపు తగిన స్థాయిలో లభిస్తుంది. వీరి స్థాయికి కాపాడుకునేవారు కాపాడుకుంటూ ఉంటారు. వీరిలో ఏ లోపం కనిపించదు. అపకీర్తి రాకుండా చాలా జాగ్రత్త పడతారు. తమ స్థానానికి న్యాయం చేస్తారు. వీటిలో చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి. ఈ నెలలో జన్మించిన వారిలో మంచి కవులు, కళాకారులు, గాయకులు, వేదాంతలు, చిత్రకారులు, వైద్యులు ఉన్నారు. కొంచెం మృదు స్వభావులు ఎక్కువైతే ఎక్కువగా బాధపడే మనస్తత్వం ఉంటుంది. కోపంతో పాటు ప్రేమ కూడా ఎక్కువే. ఒకే విధంగా సున్నితమైన మనసు కలిగి ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు అవకాశం లభించినప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు మంచి అభివృద్ధిని పొందుతారు. మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది. ఇతరుల వల్ల స్థిరాస్తులు లభిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు ఇతరులను ఆకర్షించగలరు. స్నేహంగా ఉండగలరు. స్నేహం చాలా కాలం ఉంటుంది. ఎదుటివారికి మేలు చేస్తారు. ఈ నెలలో పుట్టినవారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఇతరులకు వ్యాపార సలహాలు ఇవ్వగలరు. మీ సలహాలు వారు పాటించి బాగా లాభపడతారు. సున్నిత మనస్తత్వాన్ని వదిలిపెట్టకపోయినా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో పెంపొందించకపోతే చాలా నష్టపోతారు.
జీవితంలో ఎదగలేరు. కాబట్టి ఆత్మవిశ్వాసం అవసరం. మార్చి నెల. మార్చి నెలలో పుట్టిన వారు స్త్రీ పురుషులు గుణగణాలు ఏ విధంగా ఉంటాయి? కొంచెం కోపం ఎక్కువ, కొంచెం తొందరపడతారు. ఇతరుల త్వరగా నమ్మరు, నిజాయితీగా ఉంటారు. అందువల్ల స్నేహం ఎక్కువ కాలం నిలవదు. గొప్పగా మాట్లాడతారు. రాజకీయాల్లో బాగా రాణిస్తారు. రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అవుతారు. ఈ నెలలో పుట్టిన వారికి ఆలోచన ఎక్కువ, టెన్షన్ ఎక్కువ. గొప్ప గొప్ప ఆలోచన చేసి వాటిని కార్యరూపంలో పెట్టి పనులు సాధించుకుంటుంటారు. స్వతంత్ర భావం ఎక్కువ, ఎదుటి వారిని లెక్క చేయరు. వీరు సామాన్యంగా బాధ్యత స్థానంలో ఉండే సక్సెస్ అవుతుంటారు. పొగడ్తకు లొంగిపోయి వారు పనులు చేసి పెడుతూ ఉంటారు. వీరు మంచి ఆలోచనా పరులు, జాగ్రత్త ఎక్కువ, నిర్మోహ నిర్మోహమాటంగా మాట్లాడతారు. అయినను ఎవరినీ లెక్క చేయరు. వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇతరుల వల్ల లాభం పొందుతారు. బాగా కలిసి వస్తుంది. మంచి అభివృద్ధి పొందుతారు. వీరు వారి వైరస వైరాల వల్ల సంపాదించే అవకాశం ఉంటుంది. అంటే గొడవలు ఎక్కువగా సంపాదించుకునే అవకాశం ఉంది. బాగానే సంపాదిస్తారు. దానికి తోడు వీరికి అదృష్టం కలిసి వస్తుంది, ఎక్కువ కలిసి వస్తుంది. అలాగే ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులిద్దరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టిన వారు స్వయంగా స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. వారు పనులు వారే స్వయంగా చేస్తారు. వారు సొంత పద్ధతుల్లోనే చేస్తారు. ఇతరులను పలకరించరు. ఇతరుల జోక్యాన్ని అంగీకరించరు. అవసరమైతే వారే తప్పుకుంటారు. ఇతరులను అధిగమించగలరు. మంచి వారికి కోపం ఎక్కువ. ఇతరులకు నడిపించే స్థాయిలో ఉంటారు. ప్రతి విషయంలో వారి సొంత మార్గాన్ని అవలంబిస్తారు. మానసిక ధైర్యం, మానసిక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా పనులు సరైన పనులు చేపడతారు. పనిని పూర్తి చేసి చూపిస్తారు. మధ్యలో వదిలేయరు. ప్రతి విషయంలో ముక్కుసూటిగా నిజాయితీగా ఉంటారు. నిజం మాట్లాడతారు. నిజాయితీ కొరకు శత్రుత్వం అని కూడా ఎదుర్కొంటారు. ఆలోచనలు పూర్తిగా సాధించుకుంటారు. డబ్బు, మంచి పొజిషన్ సంపాదించి తీరుతారు. ఈ నెలలో పుట్టినవారు ఇంట్లో, ఆఫీస్లో, వ్యాపార సంస్థలో వారి జీవితం మొదటి స్థానంలోనే ఉంటారు. ఉండాలని ఆశపడతారు. జీవితంలో అభివృద్ధి సాధించుకుని గొప్పతనం పొందుతారు. వీరికి అదృష్ట పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు మంచి శక్తివంతులు. ఇతరులకు దారి చూపిస్తారు. మార్గదర్శకులు అవుతారు. చాలా చురుకుగా ఉంటారు. చురుకుగా పనులు చేస్తారు. సోమరితనం దగ్గరకు రానివ్వరు. పనే దేవుడిగా భావిస్తారు. మంచి సంపాదన ఒకటి ఉంది, సంపాదిస్తారు. అనుకోకుండా చాలా ఘోర నష్టాలు జరుగుతాయి. అయినా జీవితంలో తట్టుకుని నిలబడతారు. మే నెల. మే నెలలో పుట్టిన స్త్రీ పురుషులిద్దరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. వీరికి త్యాగబుద్ధి ఎక్కువ. ప్రయాణాల మీద అభిరుచి, కొత్త ప్రదేశాలు చూడాలని కోరిక ఉంటుంది. పార్టీలు చేసుకోవడం అంటే వీరికి ఓర్పు కూడా చాలా ఎక్కువ. అందరినీ ప్రేమిస్తారు. ఇతరులచే ప్రేమించబడతారు. వీరికి ఉన్న శక్తిని మానసికంగా శారీరకంగా త్యాగబుద్ధి ఉంటుంది. చివరికి వేరు ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారు. అందరితో స్నేహభావంగా ప్రేమగా ఉంటారు. స్నేహితులకు పార్టీలు ఇస్తారు, ఖర్చు చేస్తారు. ఎన్నో ఇందులో చేసి గృహాలు ఏర్పాటు చేస్తుంటారు. ఆహారానికి ప్రాముఖ్యత ఇస్తారు. ఇంటిని పరిశుభ్రంగా, అందంగా, కళాత్మకంగా అలంకరించుకుంటారు. మంచి కళాకారులు కూడా ఉన్నారు. నమ్మిన వారు, ఇష్టపడ్డ వారికి ప్రాణాలు సైతం ఇస్తారు. న్యాయపరంగా ధైర్యంగా పోరాటం చేస్తారు. అందువల్ల చివరికి వీరు ఓటమిని అంగీకరించవలసి అవసరాలు కూడా రావచ్చు. వీరిలో ఉద్యోగస్తులు, ఆఫీసర్లు, కళాకారులు ఉన్నారు. మరియు వీరిలో మంచి ప్రజాసేవకులు కూడా ఉన్నారు. మంచి స్థాయిలో గౌరవ స్థానంలో ఉంటారు. ఇకపోతే జూన్ నెల, జూన్ నెలలో పుట్టినవారు మంచి గౌరవ సంపాదించుకుంటారు. వీరికి ధనం సంపాదించాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు తమ సంపాదనను అనుభవిస్తారు. వీరిలో కొందరు వర్తకులుగా బాగా అనుభవిస్తారు. కొందరు ఉద్యోగస్తులకు మంచి పేరు సంపాదించుకుంటారు. మరి కొందరు గొప్ప పండితులు కీర్తి ప్రతిష్టగా సంపాదించుకుంటారు. అసలు అందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. వీటిలో కొందరికి ఎదురులేని నమ్మకం వలన ధర్మస్థలం జరుగుతుంది. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ధనవంతులు అయ్యే అవకాశం చాలా ఎక్కువ. పరిశ్రమలో పెట్టుబడి పెట్టి సంపాదించగలుగుతారు. చాలా పొదుపుగా డబ్బులు ఉపయోగిస్తారు. గృహము, భూమిని కొంటారు. స్థిరాస్తులు సంపాదిస్తారు. ఇండ్లపైన, స్థలాలపైన, పరిశ్రమలపైన పెట్టుబడి పెడతారు. పరిశ్రమలు, ట్రాన్స్ఫార్మర్లు, వ్యవసాయం బాగా లాభం చేస్తాయి. ఎట్టి పరిస్థితులు నష్టాలు భరించరు. వ్యాపారాలను చేస్తారు. ఈ నెలలో పుట్టవారి వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువ లాభం పొందుతారు. పురుషులు మంచి అదృష్ట జాతకులు అవుతారు. బాగా సంపాదిస్తారు. వ్యాపారాలు చేస్తారు. పరిశ్రమలు స్థాపిస్తారు. నలుగురికి మేలు చేస్తారు. మీకు తెలివితేటలు గొప్పవి. మీకు మెదడు బాగా పనిచేస్తుంది. వీరు ఏ విషయానికైనా తొందరగా గ్రహిస్తారు. వీరి తెలివితేటలు అమోఘం. ఇతరులకు వీరి మనస్తత్వం కాకపోవచ్చు, కానీ వీరికి గ్రహణం చాలా స్పీడుగా ఉంటుంది. పనిలో ఉన్నప్పుడు ఇతర విషయాల గురించి ఆలోచించరు. తలపెట్టిన పన్నెండు పని మాత్రమే చేస్తారు. ఇతర పనులకు దూరంగా ఉంటారు. జూలై నెలలో పుట్టిన వారు నమ్మిన దాన్ని నిజాయితీగా చేస్తారు. వారి నమ్మకము పూర్తి చేస్తారు అన్న కోరిక వీరిలో ఎక్కువ. వీరు అనుకున్నది గ్రహించగలుగుతారు. వెంటనే ప్రవేశపెట్టి ఫలితాలు సాధించడానికి ప్రయత్నిస్తారు. కానీ పని అంటూ ఉండదు. ఈ నెలలో పుట్టినవారు బాగా సంపాదించగలుగుతారు. కొత్త పనుల ద్వారా, వ్యాపారాల ద్వారా సంపాదించగలరు. మంచి స్నేహభావంగా ఉండి నలుగురికి లాభం చేయగలరు. ఈ నెలలో పుట్టినవారు మానసికంగా చాలా బలవంతులు. శ్రమకు వచ్చి కష్టపడతారు. ధనవంతులైన ప్రయాణాలు చేసి సంతోషపడతారు. చాలా తొందరపడే గుణం ఉంది. ప్రయాణాల్లో కూడా మంచి స్నేహితులు సంపాదించుకుంటారు. ఈ నెలలో పుట్టినవారు జీవితంలో చాలా కష్ట నష్టాలను ఓర్చుకొని స్థిరపడతారు. అయినను వారి కష్టంలో వారిని ఏమి చేయలేరు. జీవితంలో శ్రమకు భయపడక కష్టములు తట్టుకొని అభివృద్ధిని పొందుతారు. ఆగస్టు ఆగస్టు నెలలో పుట్టిన స్త్రీ పురుషులిద్దరూ కూడా ధైర్యం, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇతరుల సలహాలు అడగకుండానే వారే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తలపెట్టిన పని పూర్తి చేస్తారు. మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి మనస్ఫూర్తిగా ఎక్కువ మనస్ఫూర్తి, సమయస్ఫూర్తి ఎక్కువ. వీరికి ఇతరులు గెలిచే అదృష్టం ఉంటుంది. ప్రతి విషయంలోనూ ముందుంటారు. వారు అనుకున్నది వెంటనే సాధిస్తారు. అలాగే ప్రారంభిస్తారు కూడా. అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా చేసి అందరూ ఆశ్చర్యపోయేలా పనులు చేస్తారు. వీరు చేపట్టిన పనులు ఆగవు. ఆగస్టు నెలలో పుట్టిన వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు గురించి అనేక రకాలుగా ఆలోచనలు చేస్తారు. సమయానికి వారి ఆలోచనలు కలిసి రాకపోతే జీవితంలో ఇబ్బందులు పడతారు. వీరి ఆలోచనలు ఎక్కువై కళ్ళగనే స్వభావం ఉంటుంది. కష్టపడి పనిచేస్తే మనస్తత్వం ఉంటుంది. కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడవచ్చు. అయితే ఇతరులకి ఆలోచనలు ఎక్కువ కళ్ళగానే స్వభావం ఉంటుంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుంది. కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడవచ్చు. అయినా ఇతరులను వీళ్ళు తప్పు పట్టరు. వేదాంత విషయాల్లో కూడా నమ్మకం ఉంటుంది. దైవభక్తి ఉంటుంది. ఈ నెలలో జన్మించిన వారు ప్రేమ జీవులు. ఎవరైనా అయితే ఇష్టపడతారు. వారి పట్ల పూర్తి ప్రేమానురాగాలు చూపిస్తారు. వీటి ప్రేమ చాలా లోతైనది. తల్లిదండ్రులు, సోదరులు కావలసిన వారిని మనసును ప్రేమిస్తారు. కుటుంబ నియమాలు పాటిస్తారు. గౌరవం కలిగి ఉంటారు. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారి ఫలితం. సెప్టెంబర్లో పుట్టిన స్త్రీ పురుషులిద్దరూ పురుషుణ్ణి నమ్ముకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో చురుకుదనం చాలా ఎక్కువ కాబట్టి వీరికి మంచి అభివృద్ధి, మంచి లైఫ్ ఉంటుంది. మంచి విషయంలో మంచి గురించే ప్రస్తావిస్తారు. ఆలోచనలు వెంటనే కార్యరూపంలో ఉంచుతారు. వారి గృహములను మంచి ఆకర్షణీయంగా అలంకరించుకుంటారు. వీరు ఆచారాలను గౌరవిస్తారు. వీరు మంచి సంభాషణ పరులు, బాగా మాట్లాడతారు. మంచి వ్యక్తులుగా గుర్తింపబడతారు. వీరి సొంత విషయాలను వీరి సొంత ఆలోచనలు నమ్ముతారు. సొంత ఆలోచనలే పాటిస్తారు. సొంత నియమాలు, సొంత పనులు ప్రాముఖ్యతను తాను ఇస్తారు. వీరు ప్రేమ కుటుంబం అంతగా బాగుండదు. వీరు జీవితం యవ్వనం శ్రమగా గడుస్తూ ఉంటుంది. మంచి ఆలోచ అలవాట్లను కలిగి ఉంటారు. దగ్గరకు రాకుండా జాగ్రత్త పడాలన్నమాట. అయినను వేరే ఆరోగ్యం బాగానే ఉంటుంది.
మంచి శరీరం, ఆహారం తీసుకోవడంలో వీరికి కొన్ని ప్రత్యేక నియమాలు, అభిరుచులు ఉంటాయి. ఒకే విధంగా వేరేది సున్నితమైన మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. పరిస్థితులు, వాతావరణం వీరిని మానవ ఎన్నో మానసిక ఇబ్బందులు గురి చేస్తాయి. ఇతరుల ప్రవర్తన, పరిస్థితుల వల్ల మానసికంగా బాధపడతారు. అక్టోబర్ నెలలో పుట్టిన వారు నిజాయితీ పరులు. అక్టోబర్లో పుట్టిన వ్యక్తులు నిజాయితీ పరులుగా ఉంటారు కాబట్టి ఎప్పుడూ సత్యాన్నే కట్టుబడి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా వారు నిజాయితీని వదులుకోరు. అవతల వ్యక్తి నిజాయితీగా ఉన్నాడా లేక మోసం చేస్తున్నాడా అనే అంశాలు గుర్తించడంలో వారు నేర్పులుగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారు తాము ఎలాగైతే నిజాయితీగా ఉంటామో అవతల వ్యక్తి కూడా అలాగే ఉండాలని భావిస్తారు. అలా ఉండలేని వారిని పెద్దగా ఇష్టపడరు. ప్రశాంతంగా జీవించాలన్నది వీరి లక్ష్యం. అక్టోబర్ నెలలో జీ పుట్టిన వారు ప్రశాంతంగా జీవించడానికి ఇష్టపడతారు. ఎక్కువ టెన్షన్లు పెట్టుకోవడానికి ఇష్టపడరు. వారిలో సఖ్యంగా వెలగడానికి ప్రయత్నిస్తారు. వాదనలు పెట్టుకోరు. చిరాకు పడడం ఈ మాసంలో పుట్టిన వారికి ఇష్టం ఉండదు. వీరు ఎవరితోనైనా ఆరోగ్యకరమైన సామరస్య పర్వతమైన సంబంధాన్ని కొనసాగిస్తారు. అక్టోబర్ నెలలో పుట్టినవారు ఎటువంటి విషయాల్లో కంప్లైంట్ కాంప్లికేట్ చెయ్యరు. సందర్భానుసారం ప్రవర్తిస్తారు. ఇక ఈ మాసంలో పుట్టినవారు సృజనాత్మక లక్షణాలు కలిగి ఉంటారు. వారి మేధావి చాలా ఖచ్చితంగా అంగీకరించి తీరుతారు. చాలా సందర్భాల్లో వారి సృజనాత్మకత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ మాసంలో పుట్టిన వారికి వస్తువులు ఏ విధంగా అందంగా తీర్చిదిద్దాలో, వాటికి పర్సనల్ ఏ విధంగా ఇవ్వాలో ఖచ్చితంగా తెలిసిన వారు ప్రతి వస్తువు ఉత్తమంగా ఉన్న వాటిని ఎంచుకుంటారు. వారు సృష్టించే వస్తువులను కూడా బెస్ట్ అనేవి సృష్టిస్తారు. అలాగే బయటికి ప్రశాంతంగా చాలా సామరస్యంగా ఉంటారు. అదేవిధంగా వారి భావోద్వేగాన్ని బయటకు రానివ్వకుండా ప్రశాంతమైన వ్యక్తులుగా కనిపిస్తారు. ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. జాలి కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు సహాయ కార్యక్రమ కార్య సహకారాలను అందిస్తారు. ఇక అదే సమయంలో తన భావోద్వేగాలను కూడా ఆసరా చేసుకుని ఇతరులను తమను ఉపయోగించుకోకుండా చూసుకొని అంత తెలివైన వారుగా ఉంటారు. అక్టోబర్ మాసంలో పుట్టిన వారికి మొదటి ప్రాధాన్యత కుటుంబం. కుటుంబమే వీరి జీవితం ఒక ముఖ్యమైన స్థానం కలిగి ఉంటుంది. వీరు కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాలు కలిగిస్తుంటారు. కుటుంబాన్ని షరతులు లేని ప్రేమను, ఆప్యాయతను అందిస్తారు. కుటుంబాన్ని ఐక్యతంగా ఐక్యంగా ఉంచడంలో వీరి నిజాయితీ, పరస్పర గౌరవం ప్రశంసనీయులు. ఖర్చు విషయంలో ఒక్కొక్కసారి ఒక్కో విధంగా ఉంటారు. బ్రాండెడ్ బూట్లు, ఓట్లు ఇలాగే ఎదురు వస్తువులపై ఖర్చు చేయడం వారికి అలవాటు. ఒక్కోసారి డబ్బులు కూడా ఉంటే విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. తమకు అవసరం లేకుండానే కొన్ని కొన్ని వస్తువులను ఖర్చు చేస్తూ ఉంటారు. నవంబర్లో పుట్టిన వారి స్త్రీ పురుషులు ఈ ఫలితాలు వర్తిస్తాయి. కోపం, ఆత్మవిశ్వాసం, కోరిక ఎక్కువైనను వీరు అభిమానించే వారికి సహాయం చేస్తారు. ఈ నెలలో పుట్టిన వారికి కోరికలు ఎక్కువ. అన్నీ కొనాలనుకుంటారు, బాగా బతకాలనుకుంటారు, తమదే పై చేయి ఉండాలనుకుంటారు. కోరుకున్న దాని కొరకు శ్రమ పడతారు, సాధించుకుంటారు. శ్రమకు శ్రమకు దగ్గ బాగా కష్టపడతారు. సోమరితనం వీరికి నచ్చదు. వీరిలో నీతి నిజాయితీ ఉంటుంది. పలుకుబడి సంపాదిస్తారు, గౌరవంగా బతుకుతారు, సంపాదించాలనుకుంటారు. దేవుడిపై నమ్మకం ఉంటుంది. ఆచారాలు పద్ధతులు పాటిస్తారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. నలుగురికి సాయం చేస్తారు. కొందరు వ్యాపారులు పరిశ్రమలు స్థాపించి నలుగురికి ఉపాధి కల్పిస్తారు. ఆవేశం, కోపం ఎక్కువ. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. ఇది వీరిలో ప్రత్యేక గుణం. ఇది ఎన్నో అనర్థాలను దారితీస్తుంది. ఈ నెలలో పుట్టిన వారిలో శక్తి సామర్థ్యాలు, ఆకర్షణ శక్తి, తెలివితేటలు, పవర్ ఉంటాయి. వీరిలో చాలా మంది డాక్టర్, సర్జన్స్, ప్రవక్తలు, అలాగే బోధకులు, రాజకీయ నాయకులు, వ్యవస్థాపకులు ఉన్నారు. భాషా జ్ఞానం ఎక్కువ, మంచి భాష ప్రావీణ్యం ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు చేసే తప్పుల వల్ల జీవితంలో అనేక ఇబ్బందులు గురవుతారు. సహాయం చేసే గుణం ఎక్కువ. చాలా విషయాలు ఆచితూచి ప్రవర్తిస్తారు. డిసెంబర్ నెలలో పుట్టిన వారి ఫలితాలు. డిసెంబర్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు ఈ ఫలితాలు వర్తిస్తాయి. వీరు మంచి విద్యావంతులు, దయ కలవారు, బుద్ధి బలం కలవారు, దైవశక్తి కలవారు. వీరు ప్రవర్తన బాగుంటుంది. ఇతరులకు పని చేయరు, బాగా చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, సంపాదిస్తారు, మంచి పేరు సంపాదించుకుంటారు. నలుగురిలో గౌరవంగా బ్రతుకుతారు. విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. పట్టుదల, వారి దీక్ష ఉంటాయి. తలపెట్టిన పనిని పూర్తి చేస్తారు. వీరికి అదృష్టం, దైవ సహాయం ఉంటుంది. ప్రయాణాల మీద ఆసక్తి ఉంటుంది. ఈ నెల పుట్టినవారు మంచి ఉద్యోగ చేస్తారు, రాజకీయాల్లో రాణిస్తారు. వీళ్ళు కొందరు పండితులుగా, విద్యావంతులుగా ఉంటారు. వీరు చేస్తున్న పనిలో పూర్తిగా నిమగ్నమై ఉంటారు. పని మీద భక్తి, శ్రద్ధ ఉంటుంది. ఆ పని పూర్తి అయ్యేంత వరకు ఇంకో పని గురించి ఆలోచించరు. ఏకాగ్రత ఎక్కువ. వృద్ధి చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఎలాంటి విషయాలైనా సరే సులభంగా గ్రహించగలరు. పనిని పూర్తి చేయగలరు. వీరికి సాహసం తక్కువ అని చెప్పవచ్చు. పరిస్థితులకు తలవంచాలంటే చాలా బాధపడతారు. వ్యాపారులు కూడా బాగా నిర్వహించగలరు. స్వయం కృషిని, సొంత తెలివితేటలని నమ్ముకుంటారు. వారి పనిని వారే స్వయంగా చేస్తారు. చూశారు కదండి ఈ పన్నెండు నెలల వారి స్వభావం ఎలా ఉంటుందో. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.